హాయ్ అండి అందరికీ. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. మళ్ళీ సీరియల్లో హైలైట్స్ ఇప్పుడు చూసేద్దాం. మళ్ళీ ఎగ్జామ్లో పాస్ అయినందుకు మాలిని మళ్ళీకి ఒక గిఫ్ట్ ఇస్తుంది. అనుపమ వెంటనే ఆ గిఫ్ట్లో ఏముందో ఓపెన్ చేయ మళ్ళీ అనగానే అది ఓపెన్ చేసి చూస్తే అందులో ఒక చెక్కతో చేసిన పెళ్ళికొడుకు బొమ్మ ఉంటుంది. అనుపమ మాలినిని ఇలా అంటుంది, అంటే నీ ఉద్దేశం ఇప్పుడు మళ్ళీకి పెళ్లి చేయాలనా అని అనగానే మాలిని ఒక్కసారిగా నవ్వి మళ్ళీ దగ్గరికి వచ్చి, మళ్ళీ నువ్వు చదువుకుని ఎంత ఎత్తు ఎదిగినా నీకు ఒక మంచి భర్త, నిన్ను ప్రేమగా చూసుకునే భర్త రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను నీకు ఈ బొమ్మ ఇస్తున్నాను అని తనతో చెప్పగానే అరవింద్ అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. అరవింద్ అనుపమ అలానే మిగతా ఇంటి సభ్యులతో చెప్తూ ఉంటాడు, మళ్ళీ స్టేట్ సెకండ్ ర్యాంక్ వచ్చింది కదా అమ్మ, అందుకే ప్రెస్ వాళ్ళు మళ్ళీని ఇంటర్వ్యూ చేయాలనుకుంటున్నారు, వాళ్ళలో నేను కూడా ఒకడినైనందుకు నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను అని చెప్పగానే సుమిత్ర అలానే అనుపమ మిగతా ఇంటి సభ్యులందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంటారు. మళ్ళీ అలానే అరవింద్ ఇద్దరు చాలా సంతోషంగా ఉన్నా ఒకరికొకరు చెప్పుకోరు. ఈ విషయం తెలుసుకున్న వసుంధర అందులో ఒక ప్రెస్ రిపోర్టర్కి కాల్ చేస్తుంది. కాల్ చేసి నేను చెప్పినట్లు చేస్తే నీకు అడిగినంత డబ్బు ఇస్తాను అంటుంది. నువ్వు ఈరోజు ఇంటర్వ్యూ చేసే అమ్మాయిని నేను చెప్పిన క్వశ్చన్స్ కనుక నువ్వు అడిగితే నువ్వు అడిగినంత డబ్బు నేను ఇస్తానని డబ్బు ఆశ చూపెడుతుంది వసుంధర. ఓహో అంతేనా మేడం, చాలా సింపుల్, అలానే చేస్తాను అని ఆ ప్రెస్ రిపోర్టర్ చెప్పగానే వసుంధర చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. వసుంధర అనుకుంటుంది ఇక మళ్ళీ పని అయిపోయినట్టే. వసుంధర మళ్ళీపై ఏం కుట్ర చేయబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.